హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం.
బావా ఈరోజు ఏంటి స్నాక్స్? వర్షం పడుతుంది మరి.
ఇగో పచ్చిమిరపకాయలు, బజ్జీ మిర్చి.
వావ్! ఆహా! ఫేమస్ ఐటెమ్‌గా.
ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు టేస్టీ టేస్టీగా బండ్ల మీద తయారు చేస్తారు కదా బజ్జీ, అదేవిధంగా మనము ఇంట్లో తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ బజ్జీకి ఏమేమి కావాలో ఐటమ్స్ చూపిస్తాం ఫ్రెండ్స్, ఎలా తయారు చేసుకోవాలి ఏంటి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్దామా? ఓకే,
వావ్! సూపర్.
చూడండి ఫ్రెండ్స్, మనకు బజ్జీలోకి మనకు మిరపకాయ స్టఫింగ్ పెట్టాలి కదా, కాబట్టి ఒక స్పూను సాల్టు, ఒక స్పూను వాము, ఒక స్పూను జీలకర్ర మనము రోట్లో వేసుకొని రఫ్గా దంచుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనము ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనము ఇవి లావుగా ఉన్నాయి కదా, ఇప్పుడు మనము సెంటర్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్, రెండుగా
సన్న పచ్చిమిర్చి అయితే బావా ఒకటేసుకోవచ్చా?
ఒకటి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము మిరపకాయ ఈ మిరపకాయలన్నీ కట్ చేసుకుందాం.
హుహు. ఓహో! పెద్దగా ప పచ్చిమిర్చి పెద్దగా ఉన్నాయనా?
లావు పచ్చిమిర్చి కాబట్టి.
ఆహా! బావుంటాయి.
చూడండి, మనము ఈ విధంగా మనము పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మధ్యలో విత్తనాలు తీసేద్దాం. చూడండి, ఇక్కడ మనము స్టఫింగ్ పెట్టుకోవాలన్నమాట. విత్తనాలు లేకుండా చేసాం కదా, ఇప్పుడు మనము ఇందులో మనము స్టఫింగ్ పెట్టుకోవాలి.
వావ్! ఈ మిర్చియే ఎందుకు తీసుకున్నావు బావా?
ఇవి మంట ఉండదు, చిన్నపిల్లలు కూడా చక్కగా తినొచ్చు మంట లేకుండా.
హ్మ్.
పెద్దలు కానీ పిల్లలు కూడా చక్కగా తినొచ్చు.
పెద్దవాళ్ళు
ఇవి అంత మంటగా ఉండవు, ఇవి టేస్టీగా బాగుంటాయి. అందుకని నేను ఈ పచ్చిమిర్చి
బజ్జీ మిర్చి తీసుకున్నారా?
ఇవి తీసుకున్నా. పచ్చిమిరపకాయలు అన్నిటికీ మనము స్టఫింగ్ పెట్టుకున్నాం. వాము, జీలకర్ర, సాల్టు మనం ఇందాక రోట్లో నూరుకున్నాం కదా, ఇవన్నీ మనము స్టఫింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనము పిండి మిశ్రమం కలుపుకుందాం. నేను ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు శనగపిండి తీసుకుంటున్నా, ఒక స్పూను బియ్యం పిండి తీసుకుంటున్నాం. ఎందుకంటే మనకు బజ్జీ క్రిప్సీగా వస్తుందన్నమాట. సాల్టు
కొంచెం వేసుకోవాలా బావా?
కొంచెం సాల్టు,
ఎందుకంటే ఆల్రెడీ మిర్చిలో వేసాం.
ఆ స్పూను వంట సోడా. మనము తక్కువ వేసుకోవాలి సాల్ట్ కానీ వంట సోడా కానీ. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి స్టఫింగ్లో మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో మనము కాస్త తక్కువ వేసుకోవాలి, సరిపడా వేసుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్,
పసుపు అర స్పూనా బావా?
అర స్పూను.
ఉమ్,
అలాగే కారం ఒక స్పూను.
ఉమ్.
ఈవెన్ ఉండలు లేకుండా నీట్గా కలుపుకుందాం. మరీ పలసగా కాకుండా చిక్కగా కాకుండా కరెక్ట్గా ఉండాలి. మనకు పిండి పదార్థం అనేది బజ్జీకి అంటుకుంటూ బాగా నీట్గా ఉండాలి. ఎక్కువ నీళ్ళు. ఇప్పుడు మనము నీళ్ళు పోస్తున్నాం. నీళ్ళు పోసుకొని మనం ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుందాం. కీమా
ఉల్లిపాయ ఎందుకు బావా?
స్టఫింగ్ పైన టచింగ్ ఉల్లిపాయలు సన్నగా ఇలా కట్ చేసుకోవాలి.
వా,
కట్ చేసుకొని బజ్జీ పైన పెట్టుకొని నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా పెట్టుకొని తింటుంటే, ఒకవేళ మీరు పల్లీలు కూడా వేసుకోవచ్చు, పల్లీ ఉంటే. ఓకే,
బ్లాస్టరేగా ఇంకా.
మామూలుగా ఉండదు.
ఉమ్.
ఇదో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనము కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవి కూడా నైస్గా కట్ చేసుకుందాం. పుదీనా ఫ్లేవరు బాగుంటుంది, హెల్దీ కూడా మనకు ఆరోగ్యానికి కొత్తిమీర, పుదీనా. ఓకే, చూడండి, మనము బజ్జీకి పిండి, శనగపిండి మనం ఈ విధంగా కలుపుకున్నాం కదా. చూడండి ఎంత కరెక్ట్గా ఉందో పిండి. ఇవి ఇదే విధంగా కలుపుకోవాలి గట్టితనంగా. ఆల్రెడీ నూనె వేడైంది కదా, ఇగో చాలా జాగ్రత్త చేసుకోండి ఫ్రెండ్స్.
వావ్!
ఆయిల్ కదా, వేడి ఆయిల్ కదా, వేడి ఆయిల్ కాబట్టి ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. బజ్జీ వేసుకున్నాం కదా, చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. మనం బండ్ల మీద కొంటాం కదా బజ్జీలు, సేమ్ బజ్జీలు మనం ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు ఎలా ఏ విధంగా మనము వీడియోలో చూపించానో అదే విధంగా మీరు తయారు చేసుకోండి. బండ్ల మీద బజ్జీలు మీ ఇంట్లో రెడీగా అవుతాయి. సూపర్ సూపర్ వేడి వేడి బజ్జీ ఈ వాతావరణానికి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంకా స్టఫింగ్ పెడితే బాగుంటుందేమో బావా.
చూడండి, మనకు బజ్జీ రెడీ అయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా నీట్గా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగా వస్తుంది విడివిడిగా. చాలామంది మాకు రావు మాకు రావు అంటున్నారు కదా బావా.
ఇలా ట్రై చేస్తే చాలు, ఇలా చేసుకుంటే రాని వాళ్ళకు కూడా బజ్జీ వేయడం వస్తుంది. ఈ వీడియో చూసి నీట్గా చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మనం ఇప్పుడు బజ్జీ ఉంది కదా, ఇలా సెంటర్కి కోసుకుందాం.
ఓకే చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది. కొంచెం ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం నిమ్మరసం,
నోరు ఊరుతుంది.
ఇలా అన్ని బజ్జీలకి ఇలా పెట్టుకుందాం. ఓకే, ఈరోజు మంచి వర్షం పడుతుందండి, బాగా చలి చలిగా ఉంది బయట. అందుకని వేడి వేడి bajji, wow super super tasty టేస్టీగా బజ్జీ తయారు చేసుకున్నామండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్రిస్పీగా చాలా బాగా ఉడికింది. పర్ఫెక్ట్ బజ్జీ బండి మీద లాగే సేమ్ ఇలాగే వీడియోలో చూపించినట్టు చేసుకోండి. మీకు బండి మీద రుచే వస్తుంది. ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయొచ్చు ఈ వర్షాకాలంలో. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Super.